Hi friends, welcome to SunBurn Studios. మా వీడియోస్ ఒకసారి చూడండి, చెక్ చేయండి. మీకు కంటెంట్ ఓకే అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసేటువంటి లైక్ చిన్నదే అవ్వచ్చు, కానీ మాకు చాలా పెద్దది. మీరు చేసే సబ్స్క్రైబ్ ఒక్కటే అవ్వచ్చు, వందలకి అదే నాంది. కోటి నంబర్ కూడా ఒకటితోనే స్టార్ట్ అవుతుంది. మనం 1,00,000 రూపాయలు లెక్కించాలన్నా ఒకటితోనే లెక్కించాలి. అట్లాగే మీరు చేసే సబ్స్క్రైబ్ ఒకటే అయినా అది మాకు చాలా బలాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు నేను మీతో ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానంటే, ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. కొంతవరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. మేబీ అది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చకపోతే రామ్ ఇది కంటెంట్ సరిగా లేదు, దీనిలో మీరు ఇది ఇలా చెప్పారు అని నాకు చెప్పడానికి ప్రయత్నం చేయండి కామెంట్ రూపంలో. అలాగే బాగా చెప్పాను అనుకోండి, బాగా చెప్పారు రామ్ ఇది బాగుంది అని మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఎందుకంటే మీరే నా ధైర్యం, మీరే నా బలం, మీరు చూస్తారు అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఎక్స్ ఓపెన్ చేస్తే Jr. NTR గారి గురించి ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. ఏమనంటే Jr. NTR హిందువా ముస్లిమా అంతవరకు అయితే పర్లేదు, మరికొన్ని ఓపెన్ చేస్తే రసూల్ ఖాన్ అని చెప్పి ఆయన ముస్లిం క్యాప్ పెట్టుకున్న ఇమేజెస్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏఐ ద్వారా కొన్ని ఫొటోస్ని ఎడిట్ చేయడం, ఫేస్ మార్ఫింగ్ చేయడం, అలాగే కొన్ని సినిమా క్లిప్స్ తీసుకొని దానికి ఎడిట్ చేసి రసూల్ ఖాన్ అని చెప్పి రిలీజ్ చేయడం, అలాగే కొన్ని ఫేక్ ఐడి కార్డ్స్ లాంటివి క్రియేట్ చేయడం. ఎక్స్ ఓపెన్ చేసి ఎన్టీఆర్ Jr. NTR అని కొడితే మొత్తం ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ వస్తుంది. ఎంత దరిద్రపు ముండా కొడుకులురా మీరు. అసలు నేను ఈ మాటలు తిట్టకూడదు, కానీ నాకు ఉక్రోషం ఆగట్లేదు, కోపం పెరిగిపోతూ ఉంది ఆ పోస్టులు చూస్తూ ఉంటే. Jr. NTR గారు ముస్లిమా? మీరు చూసారా? మీకు తెలుసా? మీరు పెట్టే పోస్టులే నిజం అనుకుంటారా కొంతమంది అమాయక ప్రజలు? నిజంగానే Jr. NTR గారు ముస్లిమా, మాకు ఇన్ని రోజులు తెలియదే అన్నట్లు ఫీల్ అవుతారు మీరు పెట్టే పోస్టులు చూస్తే. అంతలా నమ్మించేస్తున్నారు మీరు. అది తెలియక ఎవడో ముక్కు మొహం తెలియదు, వాడు ఎక్కడుంటాడో తెలియదు, వాడు ఐడి కనపడదు, వాడిని మనం ఏమనొచ్చు అంటే గాలి గన్నారావు, ఆకాశ రామన్న ఈ టైపులో కనిపించకుండా ఎక్కడో డార్క్ రూమ్లో కూర్చొని సిస్టమ్ ముందు కూర్చొని కొన్ని ఫేక్ పోస్టులు ఎడిట్ చేస్తూ ఉంటాడు. మరి వీడితో చేయించే వెధవలో వీడికి పేమెంట్ ఎంత ఇస్తున్నారో తెలియదు. వాడు ఏం చేస్తాడంటే ఉదయం లెగ్గానే ఇక ఆ వెధవకి అదే పని, లెగటం, Jr. NTR ముస్లిం, రసూల్ ఖాన్ నేమ్ అని చెప్పి టపటప ఒక పోస్ట్ రిలీజ్ చేసేస్తాడు. అది చూడగానే కోట్లలో వీసు, అబ్బబ్బబ్బా రసూల్ ఖాన్ ఎన్టీఆర్ ఇన్ని రోజులు మాకు తెలియదే అన్నట్లు పాపం అమాయక జనం ఫీల్ అవుతూ ఉంటారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమో వేరే వాళ్ళ ఫ్యాన్స్ తిడుతూ ఉంటారు. ఇదంతా కావాలని ఆడుతున్నటువంటి గేమ్. దయచేసి ఎవ్వరూ నమ్మొద్దు. Jr. NTR గారు ఏంటి అనేది మనందరికీ తెలుసు. Jr. NTR గారి ఫాదరు, తాతగారు వాళ్ళంతా మనకు తెలుసు కదా. హరికృష్ణ గారు తెలుసు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగు చలన చరిత్రని యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి, యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీకి ఒక కులాన్ని, ఒక మతాన్ని అంటగట్టాలని చూస్తున్నారు. దాన్ని పూర్తిగా ఖండించండి, ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు మీరు. నేను చూస్తే ఆ పోస్టుల కింద, అంటే ఈ ఎక్స్లో పెట్టిన పోస్టులు ఏవైతే ఉన్నాయో దాని కింద వాడు పెట్టినటువంటి ఫేక్ వీడియోస్కి కింద కొంతమంది సపోర్టు కామెంట్స్ పెడతా ఉన్నారు. ఏమని? Jr. NTR రసూల్ ఖానే కదా, ఎందుకు దాని గురించి ఆర్గ్యుమెంట్ అని ఒకడు కామెంట్ పెడతాడు. వాడికి ఏం తెలియదు వాస్తవానికి, వాడు ఏదో పైన పోస్ట్ పెట్టాడు, వీడు చూసి అది నిజమే అనుకుని కామెంట్ పెడతాడు. సో వీటన్నిటిని మీరు ఖండించండి, పోరాడండి. ఇప్పుడు మన హీరో ఇప్పుడు Jr. NTR గారు అంటే నాకు చాలా అభిమానం, ఆయన సినిమాలు అన్నీ చూస్తాను నేను, ఆయన యాక్టింగ్ అంటే పిచ్చి నాకు. మన హీరోని ఎవడో ఏదో అన్నాడు అని అనగానే వేరే వేరే హీరో ఫ్యాన్స్ అన్నారు అని చెప్పి కొట్టేసుకోవడం కరెక్ట్ కాదు. ఇది చేస్తుంది వేరే హీరో ఫ్యాన్స్ కాదు అని నేను బలంగా నమ్ముతున్నా. ఇంకో పాయింట్ రేస్ చేస్తా ఉన్నారు, అపోజిషన్ పార్టీ చేయొచ్చుగా, అపోజిషన్ పార్టీ చేసి వీళ్ళ మీద తోసేస్తుందేమో అన్నట్లుగా ఫీల్ అవుతుంది. అపోజిషన్ పార్టీకి ఏం పని అండి? ఒకవేళ అపోజిషన్ పార్టీ వేరే హీరో ఫ్యాన్సే చేశారనుకుందాం, ఎన్టీఆర్ ఫ్యాన్స్గా, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్గా మనకు అన్ని తెలివితేటలు లేవా? ఎవడు చేస్తున్నా మనకు తెలీదా? నాకంటే మీకే బాగా తెలుసు, ఎందుకంటే నేను ఎప్పుడు చూసిన స్టూడియోస్లో ఉంటా, ఇదో వీడియోస్లో రీసెర్చ్ చేసుకోవడం, వీడియోస్ గురించి తెలుసుకోవడం, కొత్త కొత్త సబ్జెక్టులు నేర్చుకోవడంలో బిజీగా ఉంటా. ఫ్యాన్స్గా మీకు తెలుసు కదా ఎవడు చేస్తున్నాడు. ఆ చేసేవాడిని తిప్పుకొట్టే ప్రయత్నం చేద్దాం మనం అంతా. చేసేవాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఏంటంటే, ఎన్టీఆర్ గారు చాలా మంచి వ్యక్తి. ఇలాంటి ఆయన ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు అంటే నీలాంటి వెధవలు పెట్టే చిన్న చిన్న పోస్టులను ఆయన అసలు పట్టించుకోరు. ఏనుగు రోడ్డు మీద పోతా ఉంటే కుక్కలు ఎన్నో మురుగుతాయి. ప్రతి కుక్కకి ఆగి సమాధానం చెప్పాలంటే ఏనుగు వల్ల అయ్యే పని కాదు. అయితే ఈ పోస్టులు పెట్టడానికి కారణం ఏంటయ్యా అంటే, నాకు తెలిసి నేనేమనుకుంటున్నాను అంటే, నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్కి ఏవో చిన్న చిన్న కొంచెం డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఇంకొంచెం పెంచుదాం అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెంచి ఏం సాధిస్తారా మీరు? ఏం మూట కట్టుకుంటారు? కళ్యాణ్ రామ్ గారు ఆల్రెడీ ఎన్టీఆర్ గారు అంటే పిచ్చి అభిమానం, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మీరు వాళ్ళని విడదీసే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నారా? లేదంటే నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్ గారిని కొంచెం దూరం పెడదామని అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రతోడు ఫ్యామిలీలో బొక్కలు ఉంటాయిరా. ఇప్పుడు ఈ పోస్ట్ పెట్టినటువంటి ఆ మూర్ఖుడు ఆడు ఎవడైతే వాడు ఉన్నాడో వాడి ఫ్యామిలీలో కూడా బొక్కలు ఉండి ఉంటాయి. ప్రతోడి ఫ్యామిలీలో ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. దాన్ని పట్టుకొని సాగదీసి పెద్దగా చేసి ఆయన్ని ఏదో అవమానించాలని అనుకుంటే ఆకాశం మీద ఉమ్మూస్తే ఏమైద్ది? తిరిగి మన మొహం మీద పడింది. ఆకాశం లాంటి వ్యక్తి Jr. NTR గారు, ఆయన్నే అవమానించేలా పోస్టులు పెడుతున్నారంటే మీ పిచ్చి ఏ రేంజ్కి వెళ్ళింది, మీరు ఎంత మూర్ఖులు. ఆ డార్క్ రూమ్లో కూర్చొని ఈ పోస్టులు పెట్టే ప్రతి నా కొడుకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే Jr. NTR గారు టీడీపీ తరఫున ప్రచారం చేయట్లేదనో, లేదంటే నందమూరి ఫ్యామిలీకి కొంచెం దూరంగా ఉంటున్నారనో వాళ్ళ మనిషి కాకుండా పోడు. ఆయన ప్రచారం చేయాలని రూల్ ఏముంది?
బ్రతికున్నంతకాలం టీడీపీ పార్టీలోనే కొనసాగుతా అన్నాడు, అది చాలదా? టీడీపీ పార్టీకి అంతకంటే ఏం కావాలి? నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడంటే ఉంటారు, ఉండండి. నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉంటే మీకు వచ్చిన లాస్ ఏంటి? మీరు బాధపడుతున్నారా నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉంటే? ఆయన ఇష్టం అది. ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి, ఎవడికి లేవు? నీకు లేవా, నాకు లేవా? ఈ పోస్టులు పెట్టేవాడికి లేవా? వాస్తవం చెప్పాలంటే ఈ పోస్టులు పెట్టేవాడికి ఎక్కువ ఉంటాయి. సో అవి భరించలేక పెడుతున్నాడు ఏమో వాడు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వెంటనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆవేశపడిపోయి మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పోస్టులు పెట్టాలి. ఏమని? మా హీరో ముస్లిం అని చెప్పి వేరే హీరో ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారని వీళ్ళు కొట్టుకు చావాలి, అది ప్లాన్. లేదంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు పెట్టారని చెప్పి క్రియేట్ చేసి రూలింగ్ పార్టీకి అపోజిషన్ పార్టీకి గొడవలు పెట్టాలి. ఇంతకు మించి వేరే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారా మీరు? అదేమంటే నారా భువనేశ్వరి గారిని అప్పట్లో వైసీపీ పార్టీ వాళ్ళు అవమానించారు, దానికి రెస్పాండ్ అవ్వలేదు ఎన్టీఆర్ గారు అంటారు, Jr. NTR గారు. రెస్పాండ్ అవుతూ వీడియో చేసి పెట్టారు కదరా, ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడకూడదు, అది చాలా తప్పు, మీకు మీకు పార్టీ విషయాలు ఏమైనా ఉంటే చూసుకోండి అని చెప్పి ఆయన రెస్పాండ్ అయ్యి వీడియో వదిలేరుగా. ఎందుకు అనవసరమైనటువంటి పోస్టులన్నీ పెట్టి జనాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు? ఇప్పుడు అంటే పాకిస్తాన్ ఇండియాకి వారు పరిస్థితులు కొంచెం అలా ఉన్నాయి, ఆ యుద్ధం జరిగే అవకాశం ఉంది. సో ఈయనకి ముస్లిం అనేటువంటిది పులిమితే దానివల్ల మీకు ఏమైనా యూజా? ఇప్పుడు మీరు ముస్లిం అని చెప్పి మీరు పెట్టే పోస్టులు ఎవరికి తెలియదు? ఎన్టీఆర్ గారు ఏంటనేది మన అందరికీ తెలుసు. Jr. NTR గారు అమ్మగారు కర్ణాటక బ్రాహ్మణ్. మనకు హరికృష్ణ గారు మన అందరికీ తెలిసిన వ్యక్తే. పులి, పార్లమెంట్లో నేను తెలుగులోనే మాట్లాడతా అని గర్జించిన వ్యక్తి, తెలుగు వాళ్ళకి మాకు మాకు గొడవలు పెడదామని చూస్తున్నారా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి, అలాంటి పులి టైగర్ హరికృష్ణ గారు. ఆయన ఏంటో మన అందరికీ తెలుసు. సీనియర్ ఎన్టీఆర్ గారు ఆఫీస్లో వాళ్ళ అమ్మగారు, Jr. NTR గారు అమ్మగారు పిఏగా ఉండడం, ఆ తర్వాత హరికృష్ణ గారు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. జరిగిపోయిన విషయాలు ఇప్పుడు దేనికిరా? వాటిని తవ్వి వాళ్ళ మధ్య ఎందుకు గొడవ పెడతా ఉన్నారు? మీకు వచ్చిన లాస్ ఏంటి ఇప్పుడు? వాళ్ళు బాగానే ఉన్నారు కదా, పార్టీ బాగానే ఉంది, అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం చక్కగా సాగుతుంది, ఆయన చక్కగా మంచి సినిమాలు చేస్తూ ఉన్నారు. మొన్న దేవరా సినిమాతో మంచి హిట్ కొట్టారు, మళ్ళీ దేవరా 2 ఏదో వస్తుంది, RRR సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. జపాన్లో కూడా ఆయనకు విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు ఎన్టీఆర్, Jr. NTR గారికి. సో నేను ఈ విషయం మీద ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నానంటే, Jr. NTR గారు అంటే నాకు చాలా అభిమానం, ఆయన సినిమాలన్నీ నేను చూస్తా. ఈ రకమైనటువంటి మంచి మంచి వ్యక్తులు వీళ్ళు, మంచి వ్యక్తుల్ని ట్రోల్ చేసినప్పుడు మన మనసుకు బాధ అనిపించింది. మంచి వ్యక్తులకి సంబంధం లేని విషయాల మీద ట్రోల్ చేస్తే ఇంకొంచెం బాధ అనిపించింది. ఇప్పుడు ఏదో మాట్లాడారు అనుకో, ఎగ్జాంపుల్ ఏదో ఇప్పుడు బాలకృష్ణ గారు లాస్ట్ టైం ఏదో ఆ అమ్మాయి కనిపిస్తే ముద్దన్న పెట్టాలి, రేపన్న చేయాలని ఏదో ఆడియో ఫంక్షన్లో అంటే దాన్ని రచ్చ రచ్చ చేశారు. సో అలాంటి వాటి మీద కొంచెం స్పందించలేము, ఎందుకంటే అది సరదాగా అన్నారా సీరియస్గా అన్నారా అనేది పక్కన పెడితే సరే, అది కొంతమంది జనాలకు నచ్చలేదు, ఆయన అన్నమాటనే మీరు ట్రోల్ చేశారు, ఓకే వదిలేదు, లైట్ తీసుకున్నాం. ఇంకా కొంతమంది హీరోలు ఏదో ఏదో అమ్మాయిలను కామెంట్ చేశారు, లేదా ఇంకోటి ఇంకోటి ఏదో అంటే మీరు ట్రోల్ చేశారు, మేము లైట్ తీసుకున్నాం.
కానీ ఇది ఆయనకి సంబంధం లేని విషయం. దీన్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు మీరు? కులాన్ని మతాన్ని ఆయనకు ఆపాదించాలని ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేస్తే ప్రతి ఒక్కడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎంత ట్రోల్ చేసినా ఆయన రేంజ్ పెరుగుతుంది తప్ప ఎక్కడా తగ్గదు. ఆయన ఏం పీకలేరు మీరు మీ ట్రోలింగ్తో. మీరు చేయగలిగేది ఏంటబ్బా అంటే, మీరు మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా, నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా అనేది తెలుసుకోకుండా మీకు సపోర్ట్ చేసే కొంతమంది గుడ్డిగా మీకు సపోర్ట్ చేస్తారు చూడు, వాళ్ళకి మాత్రమే టైం పాస్ ఇది. వాళ్ళని టైం పాస్ చేయడానికి మీరు కొత్త కొత్త పోస్టులన్నీ క్రియేట్ చేస్తూ పెడుతూ ఉండండి. ట్రోల్ చేసే విధానంలో కూడా ఎథిక్స్ వాల్యూస్ పాటించాలి. ఇప్పుడు కొంతమందిని ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఏమని, మన హీరో నితిన్ గారు ఉన్నారు, ఆయన సినిమాలు ఏవో వెంట వెంటనే ఫ్లాప్ అవుతున్నాయి, స్టోరీస్ సెలెక్ట్ చేసుకోవడం రాలేదు, అన్ని రాడ్ సినిమాలు వదులుతున్నారని చెప్పి ఆయన ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో ఒకవేళ మీరు అట్లా ట్రోల్ చేయటం వల్ల నితిన్ గారు దాన్ని పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ టైము సినిమా స్టోరీ విషయంలో కానీ ఇంకేమైనా ఉంటే ఆయన కరెక్షన్స్ చేసుకొని మంచి స్టోరీ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఉంది. పాజిటివ్గా తీసుకుంటే అసలు అది కూడా చేయాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే ఆయన సినిమా అనేది ఆయన పర్సనల్ లైఫ్, ఆయన ఇష్టం అది. ఆయన రిలీజ్ చేస్తాడు, మీకు ఇష్టమైతే చూడండి, లేదంటే ఫ్లాప్, మళ్ళీ నెక్స్ట్ వేరే సినిమా చూడండి, వేరే సినిమా ప్లాన్ చేసుకుంటాడు, వేరే వేరే సినిమా తీస్తాడు. నిర్మాతలు ఆయనతో సినిమా తీయడానికి సిద్ధంగా ఉన్నారు, డైరెక్టర్లు ఆయన కోసం స్టోరీస్ రాస్తున్నారు. మీకు వచ్చిన నొప్పి ఏంటి? కాదు మేము పోస్ట్ పెడతాం, మాకు ట్రోల్ చేయడం సరదా అంటే, అయ్యో నితిన్ గారిని సినిమా రాడు సినిమాలు సెలెక్ట్ చేస్తున్నారు, స్టోరీస్ బాగాలేదంటున్నారు, అక్కడ వరకు ఓకే, అంతకు మించి మితి మీరకూడదు. రవితేజ గారికి సినిమాలు సెలెక్ట్ చేసుకోవడం రాదంటున్నారు, ఏదో ఆయన ట్రోల్ చేస్తున్నారు, రవితేజ గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఏదో ఆ సినిమాలో ఏదో గుడ్డి వ్యక్తిగా నటించాడు, ఆ తర్వాత రవితేజ గారి సినిమాలన్నీ గుడ్డిగా సెలెక్ట్ చేసుకుంటున్నాడు అని చెప్పి మీరేదో అన్నారు. సో ఇట్లా ట్రోల్ చేస్తే కొంచెమైనా ఎదుటి వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి అందులో ఎంత నిజం ఉంది అని చెక్ చేసుకునేటువంటి పోస్టులు చేయాలి. దిగజారిపోయి నీతి నియమాలు మర్చిపోయి మనం ఏం పోస్ట్ పెడుతున్నామో ఒక్క క్షణం ఆలోచించుకోకుండా, లేదా ఎవడన్నా పేమెంట్ ఇచ్చి పెట్టమంటే వాడిచ్చిన పేమెంట్తో నువ్వు ఎలా అన్నం తింటావురా? వేరే వాడి మీద ఫేక్ ఎలిగేషన్స్ చేసి ఎలా ముద్ద దిగుద్ది నీకు? ఆ డబ్బులతో నువ్వు ఎలా తింటావు? లేదు ఎవడో డబ్బులు ఇవ్వట్లని వాడే సొంతంగా చేస్తున్నాడు అనుకో, సొంతంగా చేస్తే నువ్వు మనిషివే కదా, అలాంటి పోస్టులు ఏం చేసేది? అట్లైనా ఒక స్టార్ హీరోని అవమానించేది? RRR సినిమాతో తెలుగు వాళ్ళు ఎలా కూడా సినిమా తీయగలరు అని చెప్పి రాజమౌళి గారికి ఎలా పేరు వచ్చిందో ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారికి కూడా అలానే పేరు వచ్చింది. అంత పెద్ద హీరో, పాన్ ఇండియా స్టార్, ఆయన్ని పట్టుకొని మీరు చేసే ట్రోలింగ్ ఇదే. చెప్పడానికి నాకే ఇబ్బందికరంగా ఉందా? మిమ్మల్ని తిట్టడానికి మాటలు కూడా రావట్లేదు, బూతులు వస్తున్నాయి. ఆ బూతులు తిడితే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ కింద స్ట్రైక్స్ చేస్తాం. కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని చెబుతూ ఉన్నాం.
ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఫైనల్గా ఎంతసేపు కాదు, ఒక విషయం చెప్తా. ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసే వెధవలు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, వాడి ఐడి ఏంటి, ఎక్కడ నుంచి చేస్తున్నారు ఎవ్వరికీ తెలియదు. సో వాళ్ళని మనం కంట్రోల్ చేయాలి అంటే మీరు ఎంకరేజ్ చేయొద్దు, వాడి పోస్ట్కి లైక్ కొట్టొద్దు, కింద కామెంట్లు పెట్టొద్దు, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏ కామెంట్ మీరు చేయొద్దు. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని మా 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 ఎన్టీఆర్ గారిని అవమానిస్తుంది వేరే హీరో ఫ్యాన్స్ అని చెప్పి మీరు కూడా దిగొద్దు, మీరు కూడా యుద్ధానికి దిగొద్దు, పోస్టులు పెట్టొద్దు. అలా పెట్టడం వల్ల ఏమైద్ది అంటే వాడు ఇంకా రెచ్చిపోతాడు. నేను వేసినటువంటి ఆ అగ్గిపుల్ల ఇంకా మండుతుందని సంతోషపడతాడు. సో అలాంటి అవకాశం మనం వాడికి ఇవ్వద్దు. ఆ ట్రోలర్ ఎవడైతే ఉన్నాడో వాడికి మనం అవకాశం ఇవ్వద్దు, ఊతం ఇవ్వద్దు. మనం చేసే కామెంటు లైకే వాడి బలం, వాడి ఊతం. ఇందాక నేను చెప్పాను కదా, మీరు చేసే కామెంటే లైకే నా బలం అని. అట్లే వాడి వీడియోస్కి మీరు చేసే లైక్ అండ్ కామెంట్ కూడా వాడి బలం, వాడు ఇంకా రెచ్చిపోతాడు. ఈరోజు Jr. NTR గారి మీద చేశాడు, రేపు బాలకృష్ణ గారి మీద చేస్తాడు, చిరంజీవి గారి మీద చేస్తాడు, రామ్ చరణ్ గారి మీద చేస్తాడు, ప్రతి హీరో మీద చేస్తాడు వాడు. ఈరోజు Jr. NTR గారి మీద చేసినోడు రేపు రామ్ చరణ్ గారి మీద చేయడానికి గ్యారంటీ ఏముంది? వాడికి ఇదే పని, వాడికి ఇంకేం పని లేదు. ఇట్లాంటి వెధవలకి ఏం పని ఉండదు, కూర్చొని పోస్టులు పెడతా ఉంటారు. ఆ హీరోని ట్రోల్ చేయడం, ఈ పార్టీని ట్రోల్ చేయడం, అపోజిషన్కి రూలింగ్ పార్టీకి గొడవలు పెట్టడం, ఫ్లాప్ అయిన హీరోకి హిట్ హీరోకి గొడవలు పెట్టడం, ఇక ఇదే పని వాళ్ళకి. మీరు దయచేసి ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దు. నాకైతే ఈ పోస్ట్ చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి వెంటనే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. అసలు మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఈ వీడియోకి? ఎన్టీఆర్ గారి మీద వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ని మీరు ఎలా ఖండిస్తారు? దాని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పినటువంటి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి వెధవల్ని ఎంకరేజ్ చేయకుండా కట్టడి చేయడానికి ఇది ఒక్కటే మనకు మార్గం. Thank you watching for this video. This is Ram signing off SunBurn Studios.